ఢిల్లీలో రావూస్ IAS సెంటర్లోకి వరద పోటెత్తి ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటన నేపథ్యంలో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ చర్యలు చేపట్టింది. ఓల్డ్ రాజేంద్ర నగర్లో బేస్మెంట్లో నిర్వహిస్తున్న 13 కోచింగ్ సెంటర్లకు సీల్ వేసింది. నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్లలో కోచింగ్ సెంటర్లు నిర్వహించడం వల్లే నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. రావూస్ సెంటర్ ఘటనలో అరెస్టైన కోచింగ్ సెంటర్ యజమాని అభిషేక్ గుప్తా, సెంటర్ కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్కు ఢిల్లీ కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. పార్కింగ్, సరుకు నిల్వ పేరుతో అనుమతి తీసుకుని సెల్లార్లో అక్రమంగా లైబ్రరీ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. రావూస్ కోచింగ్ సెంటర్ ప్రాంతంలో వరద డ్రైనేజీ ఆక్రమణలకు గురికావడం వల్లే వరద పోటెత్తిందని అధికారులు తెలిపారు. కోచింగ్ సెంటర్లో ఎంట్రీ, ఎగ్జిట్ బయోమెట్రిక్ సిస్టమ్ సరిగా పనిచేయనందున చాలామంది వరదలో చిక్కుకున్నారని విద్యార్థులు ఆరోపించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ బయటే నిరసన తెలిపారు. నిర్లక్ష్యానికి ముగ్గురు విద్యార్థులు బలికావడం చాలా బాధాకరమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆవేదన వ్యక్తం చేశారు. నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, దీనికి బాధ్యత వహిస్తూ ఢిల్లీ మంత్రి అతిషి, స్థానిక ఎమ్మెల్యే రాజీనామా చేయాలని భాజపా డిమాండ్ చేసింది.